హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో అఖండ టూ చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచబోతున్నాను. ఇప్పటికే బోయపాటి సీను అఖండ టూ చిత్రానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్ అంతా రెడీ చేయటం, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు జూన్ పదో తేదీన ఈ అఖండ చిత్రానికి సంబంధించినటువంటి మొదటి పూజా కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఇది కూడా వాస్తవమనే చెప్పాలి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించినటువంటి ఒక విషయం మాత్రం సంచలనం సృష్టిస్తున్నది, ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తున్నది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ ఏ చిత్రం తీసినా కూడా యాభై అరవై కోట్ల బడ్జెట్తోనే తీయటం, అది వంద కోట్లు దాటి రికార్డులను సృష్టించడం జరుగుతూనే ఉన్నది. కానీ ఇప్పుడు అఖండ టూ చిత్రానికి మాత్రం బోయపాటి సీను నూట యాభై ఐదు కోట్లు బడ్జెట్తో తీయబోతున్నట్లు, అది కూడా నూట ఎనిమిది దేవాలయాలలో చిత్రీకరించబోతున్నట్లు తెలుస్తున్నది. ఇప్పుడు ఈ విషయం కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతున్నది. మరి నూట యాభై కోట్ల బడ్జెట్ అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. కానీ బోయపాటి సీను అఖండ టూ చిత్రం యొక్క సీక్వెల్ యొక్క కథని అద్భుతంగా చిత్రీకరించడానికి అన్ని రంగాలను కూడా సిద్ధం చేసుకుంటున్నట్లు, ఆ కథను కూడా విభిన్న ప్రదేశాలలో చిత్రీకరించాలని కూడా నిర్ణయించుకున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. మరి అఖండ టూ చిత్రం నూట యాభై కోట్ల బడ్జెట్తో ప్రేక్షకుల ముందుకు వస్తే ఇక ఆ చిత్రం రికార్డులను ప్రభంజనాన్ని సృష్టించడం ఖాయమని మాత్రం మా Mahanandi TV చెప్పేస్తున్నది, హామీ ఇచ్చేస్తున్నది. మరి ఈ విషయం అధికారికంగా వచ్చేంత వరకు కొంతవరకు వెయిట్ చేయక తప్పదు. జూన్ పదో తేదీన అన్ని విషయాలని తెలుసుకుందాం.